కురవి ఉన్నత పాఠశాలలో చదివే 10వ తరగతి విద్యార్థులకు బుక్క వీరన్న స్టడీ మెటీరియల్స్ ను అందజేశారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా మహబూబాబాద్ జిల్లా విద్యాశాఖ అధికారి రవీందర్ రెడ్డి హాజరయ్యారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ విద్యార్థులు అందరూ ప్రతిరోజు పాఠశాలకు హాజరయ్యే విధంగా ఉపాధ్యాయులు కృషి చేయాలని అన్నారు.
మిత్రులటువంటి అందరికీ నమస్కారం చేస్తూ ముగిస్తున్నాను.
గౌరవ DO గారు మన పాఠశాలకు సందర్శించినప్పుడు ఇంగ్లీష్ టీచర్లను డిప్యుటేషన్ ఇవ్వవలసిందిగా కోరడం అనేటువంటి జరిగింది. మా ముగ్గురు టీచర్స్ కూడా రావడానికి సిద్ధంగా ఉన్నారు సార్. నేను సంతోష్ గారికి కూడా ఫోన్ చేసి చెప్పా, వారు టైం టేబుల్ అనేటువంటి తయారు చేసి మాకు తెలియపరుస్తామని చెప్పడం జరిగింది. మీ దృష్టికి కూడా తీసుకురావడం అనేటువంటి జరుగుతుంది. అదేవిధంగా స్నాక్స్ అనేటువంటి ఇవ్వడానికి పిల్లలకు నాతో పాటు టీచర్స్ అందరూ కూడా కోఆపరేట్ చేస్తామని నాకు హామీ ఇవ్వడం అనేటువంటి చాలా సంతోషకరమైనటువంటి విషయంగా నేను భావిస్తున్నాను. కాబట్టి రేపటికి స్నాక్స్ అనేటువంటిది కూడా మీకు అందివ్వడం అనేటువంటిది కూడా జరుగుతుంది. అదేవిధంగా ఇప్పుడు సన్మానం మన ముఖ్య వీరన్న గారిని సన్మానం చేయవలసిందిగా మన పాఠశాల ఉపాధ్యాయులందరినీ కూడా వచ్చి సన్మాన కార్యక్రమంలో పాల్గొనవలసిందిగా కోరుతున్నాను.
ఈ యొక్క ఎస్ఎస్సి విద్యార్థిని విద్యార్థులకి ఈ యొక్క స్టడీ మెటీరియల్ పంపిణీ కార్యక్రమం ఎస్ఎస్సిలో ఉత్తమ ఫలితాలు సాధించడానికి గతంలో మహబూబాబాద్ జిల్లా ఎస్ఎస్సి ఫలితాల్లో 24th rank ఉండే 33 జిల్లాల్లో. తర్వాత లాస్ట్ ఇయర్ 12th rank వచ్చింది. ఈసారి సింగిల్ డిజిట్ రావడానికి మనం గౌరవ జిల్లా కలెక్టర్ గారు రీసెంట్గా ప్రధానోపాధ్యాయుల సమావేశం నిర్వహించి 4 ముఖ్యాంశాలు చెప్పారు. ఒకటి, 10వ తరగతి చదివే విద్యార్థులందరూ కూడా ప్రతిరోజు ఒక్కరోజు కూడా యాబ్సెంట్ కాకుండా పాఠశాలకు రప్పించాలి. నెంబర్ 2, ప్రతి రోజు కూడా చాప్టర్ వైజ్ టెస్టులు నిర్వహించాలి. దానికి తోడు ఉపాధ్యాయులు విద్యార్థులను దత్తత తీసుకోవాలి. అలాగే ఈ యొక్క దాతల ద్వారా ప్రభుత్వ పాఠశాలలో చదివే విద్యార్థిని విద్యార్థులకి స్టడీ మెటీరియల్ డిస్ట్రిబ్యూట్ చేపించాలి. తద్వారా మనము 33 జిల్లాల్లో ఒక మంచి రిజల్ట్ సాధించడానికి ఈ 3 నెలలు ఉపాధ్యాయులందరూ కష్టపడి విద్యార్థులతో మంచి ఫలితాలు సాధించేలా ఒక సంకల్పం చేస్తున్నారు. దానిలో భాగంగానే ఈరోజు కురవి జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో బుక్క వీరన్న గారు చాలా దాతృత్వంతో 10వ తరగతి చదివే విద్యార్థిని విద్యార్థులందరికీ కూడా ఎస్ఎస్సి స్టడీ మెటీరియల్ అలాగే స్నాక్స్ కూడా సహకారం చేస్తున్నారు. దానికి బుక్క వీరన్న గారికి జిల్లా విద్యాశాఖ పక్షాన ప్రత్యేకంగా అభినందనలు తెలుపుతూ, ఇలాంటి దాతలు ప్రభుత్వ పాఠశాల చదివే 10వ తరగతి టాలెంటెడ్ విద్యార్థులందరికీ తమ దాతృత్వాన్ని చాటి విద్యార్థుల్లో ఉన్న ప్రతిభను వెలికి తీయడానికి తమ వంతు సహకారం అందిస్తారని ఈ యొక్క మీడియా ముఖంగా అందరికీ అభ్యర్థిస్తున్నాము. ఖచ్చితంగా ఈ 3 నెలలు విద్యార్థిని విద్యార్థులు చక్కగా కష్టపడి మహబూబాబాద్ జిల్లాని 33 జిల్లాల్లో మంచి ర్యాంక్ సాధించేలా.